ఆర్థిక వ్యవస్థలోనే కాదు, ప్రతి విషయంలో అమెరికాతో చైనా పోటీ పడుతోంది. సూపర్ పవర్గా ఎదుగుతూ ప్రపంచ పెద్దన్న హోదా కోసం ప్రయత్నాలు చేస్తోంది. మరిప్పుడు విక్టరీ డే వేడుకల సాక్షిగా చైనా ఏం చెప్పాలనుకుంటోంది? యుఎస్కు ఇచ్చే సందేశం ఏంటి? కిమ్, పుతిన్ ఒకే ఈవెంట్కు హాజరయ్యేలా చేయడం వెనుక జిన్పింగ్ స్ట్రాటజీ ఏంటి? ఈ వేడుకల వెనుక చైనా ఆర్థిక లక్ష్యాలు కూడా ఉన్నాయా?
తామే సూపర్ పవర్ అని చెబుతున్నాడా? అమెరికాకు సవాల్ విసురుతున్నాడా? విక్టరీ డే వెనుక జిన్పింగ్ మాస్టర్ ప్లాన్ ఏంటి? పుతిన్ కిమ్‌కు పిలుపు వెనుక వ్యూహమేంటి? యుఎస్కు చైనా ఏం చెప్పాలనుకుంటోంది? విక్టరీ డే వేడుకల సాక్షిగా చైనా ఆయుధ సంపత్తిని ప్రపంచానికి చాటి చెప్పాలన్నది జిన్పింగ్ ప్రయత్నం. మోడర్న్ వార్ఫేర్ వ్యూహాలతో పాటు ఫోర్త్ జనరేషన్ ఆయుధాలను ప్రదర్శనకు తీసుకువచ్చి అమెరికాకు ఒక రకంగా సందేశం ఇవ్వబోతున్నాడు. ప్రపంచానికి సూపర్ పవర్గా మారేందుకు అన్ని రకాల అర్హతలు, హక్కులు ఉన్నాయని సవాల్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇకటు ఉత్తర కొరియా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్తో కలిసి జిన్పింగ్ ఈ వేడుకల్లో పాల్గొంటారు. ఇది ఆయనకు దౌత్యపరంగా కీలకమైన విజయం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రపంచంలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మాత్రమే కాకుండా దౌత్యపరంగా చాలా శక్తివంతమైన దేశంగా అంతర్జాతీయ వేదికపై చైనా శక్తిని ప్రదర్శించడానికి జిన్పింగ్ ఎప్పట్నుంచో కష్టపడుతున్నాడు. ట్రంప్ టారిఫ్లతో ఆర్థిక సంబంధాలు దెబ్బతినగా స్థిరమైన వాణిజ్య భాగస్వామిగా చైనాను చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. పుతిన్తో యుద్ధం ఆపించలేక ట్రంప్ ఇబ్బంది పడుతుంటే అదే పుతిన్ను వేడుకలకు ఆహ్వానించి అమెరికాకు సవాల్ విసిరేందుకు జిన్పింగ్ రెడీ అవుతున్నాడు. దౌత్యపరంగా అమెరికాను ఛాలెంజ్ చేసేందుకు విక్టరీ డేను జిన్పింగ్ వాడుకోబోతున్నట్లు క్లియర్గా అర్థమవుతోంది. దక్షిణ కొరియా అధ్యక్షుడితో జరిగిన సమావేశంలో కిమ్ను మళ్లీ కలవాలి అనుకుంటున్నానని ట్రంప్ అన్నారు. నిజానికి గతంలో కిమ్, ట్రంప్ మధ్య జరిగిన సమావేశాలు ప్రపంచం దృష్టిని ఆకర్షించినా పెద్దగా ఫలితం లేకుండా పోయాయి. దీంతో కిమ్ను మళ్లీ కలుస్తానని ట్రంప్ అంటే అదే కిమ్ను ఇప్పుడు తమ విక్టరీ డే వేడుకలకు ఆహ్వానించాడు జిన్పింగ్. అటు రష్యా, ఇటు ఉత్తర కొరియా ఇద్దరు అధ్యక్షులతో విక్టరీ డే వేడుకల్లో పాల్గొనబోతున్న జిన్పింగ్ ప్రపంచ రాజకీయాల్లో కీలక పాత్రలైన వ్యక్తులు, దేశాలు తమతో ఉన్నారు, తమతో చేయి కలిపి ఉన్నారనే సంకేతాలను అమెరికాకు పంపించబోతున్నాడు. అక్టోబర్ చివరలో చైనాలో జిన్పింగ్తో సమావేశానికి ట్రంప్ సిద్ధంగా ఉన్నారని ఇప్పటికే వైట్ హౌస్ నుంచి ఓ ప్రకటన వచ్చింది. సరిగ్గా ఇలాంటి సమయంలో కిమ్ పుతిన్ను కలవడంతో ట్రంప్తో సమావేశంలో జిన్పింగ్ సౌకర్యవంతంగా ఉండే అవకాశముందనే వాదన వినిపిస్తోంది.
సెప్టెంబర్ 3 పెద్ద మిలిటరీ పెరేడ్ ద్వారా చైనా ప్రెసిడెంట్ xijinping మొత్తం ప్రపంచానికి సిగ్నల్ ఇస్తున్నాడు. ఏమనంటే, మా సమయం వచ్చింది, మేము 80 సంవత్సరాలు చైనీస్ కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఆగేం ఉన్నాం, మమ్మల్ని ఎవరు తప్పించలేరు అని స్పష్టత మాత్రం తీసుకొస్తున్నారు. చాలా దేశాల పెరేడ్ అటెండ్ అవుతున్నారు, వాళ్ళు కూడా సిగ్నల్ ఇస్తున్నారు, మేము చైనాతో ఉన్నాం, అమెరికాతో యూరోప్తో స్నేహాలు ఉండినా చైనా మాకు నాయకుడు అని అలాంటి సిగ్నల్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన అమెరికా యూరోప్ ఏంటంటే, ఏ రకంగా చైనాను ఆప్ చేయగలం, ఆర్థిక వ్యవస్థ ఆప్ చేయలేకపోతున్నాం.
ఇకటు ట్రంప్తో అక్టోబర్లో సమావేశానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో సైనిక శక్తిలోనే కాదు, దౌత్యపరంగా కూడా తాము బలవంతులమేనని జిన్పింగ్ ప్రూవ్ చేసుకున్నట్లయింది. క్లియర్గా చెప్పాలంటే దౌత్యపరంగా అమెరికాపై చైనాది అప్పర్ హ్యాండ్ అయిందనే చర్చ జరుగుతోంది. నిజానికి జిన్పింగ్ కోరుకున్నది అదే. విక్టరీ డే వేడుకల సాక్షిగా చైనా అన్ని రకాలుగా స్ట్రాంగ్ అని నిరూపించడమే ఆయన లక్ష్యం. ప్రపంచానికి పెద్దన్న కావాలని ఎప్పట్నుంచో కలలుగంటున్న చైనా ఒక్కో పావును చాలా తెలివిగా కదుపుతూ వస్తోంది. అనుకూల దేశాలను మరింత దగ్గర చేసుకుంటూ వ్యతిరేకించే దేశాలను సైనిక విన్యాసాలతో బెదిరించే ప్రయత్నం చేస్తోంది. ఇప్పుడు విక్టరీ డే వేడుకలను కూడా ఆ యాంగిల్లోనే ఉపయోగించుకునేలా చైనా కనిపిస్తోందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇకటు 2025లో చైనా ఆర్థిక వ్యవస్థ చాలా సవాళ్లను ఎదుర్కొంటోంది. అమెరికాతో వాణిజ్య ఉద్రిక్తతలు, టారిఫ్లు, టెక్ ఆంక్షలతో ఆ ప్రభావం మరింత ఎక్కువగా కనిపిస్తోంది. ఇలాంటి టైంలో విక్టరీ డే పరేడ్కు ఆహ్వానించిన దేశాధినేతలతో ద్వైపాక్షిక చర్చలు, ఒప్పందాలతో ఆర్థిక సహకారాన్ని పెంచుకోవాలన్నది డ్రాగన్ కంట్రీ ప్లాన్గా కనిపిస్తోంది. ఇక విక్టరీ డే పరేడ్ను వాణిజ్యపరంగా మరింత ఉపయోగించుకోవాలన్నది జిన్పింగ్ వ్యూహంగా కనిపిస్తోంది. ఎలక్ట్రిక్ వాహనాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సెమీ కండక్టర్ల రంగాల్లో మేడ్ చైనా వ్యూహాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతున్నారు. ఇక ఇదే పరేడ్ను ఉపయోగించి దక్షిణ చైనా సముద్రం, తైవాన్, షక్సగామ్ వ్యాలీ లాంటి వివాదాస్పద అంశాలపై తన స్థానాన్ని డ్రాగన్ కంట్రీ సమర్థించుకునే అవకాశముంటుంది. భారత్తో సరిహద్దు వివాదాలు, పాకిస్తాన్తో సంబంధాల్లాంటి అంశాలపై చైనా తన ఆధిపత్యాన్ని చాటి చెప్పడానికి ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయి. వీటన్నింటికీ మించి భారత్, జపాన్, ఆస్ట్రేలియా లాంటి దేశాలతో క్వాడ్ కూటమికి వ్యతిరేకంగా తన స్థానాన్ని బలోపేతం చేయడం కూడా జిన్పింగ్ ఆలోచనగా కనిపిస్తోంది. ఇకటు చైనాను ఆర్థిక సవాళ్లు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. యువతను నిరుద్యోగం వెంటాడుతుండగా రియల్ ఎస్టేట్లో సంక్షోభం కనిపిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ పరేడ్తో చైనా జనాల్లో జాతీయవాద భావోద్వేగాలను రేకెత్తించాలని చైనా కమ్యూనిస్టు పార్టీ భావిస్తోంది. ఓవరాల్గా తాము సూపర్ పవర్ అని ప్రపంచానికి ఓ మెసేజ్ ఇవ్వడంతో పాటు అమెరికాకు సవాల్ విసరడం దేశ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే వ్యూహం. విక్టరీ డే పరేడ్ వెనక చైనా ప్రయత్నాలు చాలానే కనిపిస్తున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.